Praise the Lord. Good morning. మంచి వాగ్దానం కొరకు ఎదురు చూస్తున్న మీ అందరికీ ప్రత్యేకమైనటువంటి వందనాలు తెలియపరుస్తూ ఉన్నాం. ఈరోజు ప్రభు మనతో మాట్లాడేటువంటి మంచి వాగ్దానాన్ని పరిశుద్ధ గ్రంథం తెరిచి చదువుకుందాం. మొదటి యోహాను పత్రిక 3వ అధ్యాయము 22వ వాక్యం. మరియు మనం ఆయన ఆజ్ఞలను గైకొనుచు ఆయన దృష్టికి ఇష్టమైనవి చేయుచున్నాము గనుక మనమేమి అడిగిననో అది ఆయన వలన మనకు దొరుకును.
ఆమేన్, ఆమేన్. ఈరోజు వాగ్దానం ఆయన వలన మనకి దొరుకును. మనం ఏమడిగినను యేసయ్య వల్ల, ఆయన అనగా ప్రభుల వారి వల్ల మనకు దొరుకుతుంది, మీకు కూడా దొరుకునుగాక. ఈరోజు ఏమడుగుతున్నారు మీరు? నా ప్రభుని అడిగింది నా ప్రభు ఈరోజు మీకు ఇస్తున్నాడట. ఎన్నో రోజుల నుంచి అడుగుతూ ఉన్నారేమో, విసుగుపోయి కానీ ఉన్నారేమో. మీ విసుగును తొలగించి మీ విశ్వాసాన్ని చూసి నా ప్రభు ఈరోజు మీరు అడిగిన ప్రతిదీ, మనం ఏమి అడిగినను నా ప్రభు ఈరోజు మీకు ఇస్తున్నాడు, మీకు దొరుకుతుంది. చూడండి, ఈరోజు చాలామందిని అడిగి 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 అలసిపోయావా? కాళ్ళు చెప్పులు అరిగిపోయినాయా? మనుషులను అడుగుతాం, వారి వల్ల మనకి సహాయం దొరకలేని పరిస్థితి. కానీ నా ప్రభు వలన ఇది అవదండి, ఇది కుదరదండి, నా వల్ల ఇది నేను చేయలేను, నేను మోయలేను అని అండండి. ఆయన సమస్తమునకు ఆయనకి సాధ్యమే, ఆయనకి అసాధ్యమైనది ఏదీ లేదు. కానీ మనం ఏం చేయాలి? అడగాలి. దేవుడు ఇస్తాడులే, నా పట్ల ఆయన చిత్తం ఎలాగుంటే అలా జరుగుతుంది. లేకపోతే రెండోది కొంతమంది అంటారు, నా తలరాత ఎలాగుందో అలా జరుగుతుంది అని. తలరాత కాదు అక్కడ ప్రభు అంటుంది ఏంటంటే, మనమేమి అడిగినను నువ్వు అడక్కే పొందుకోలేకపోతున్నావు. అడగకుండా ఒకవేళ ఉన్నాయేమో అడుగుడి, మీకు ఇవ్వబడునని వాక్యం చెప్తుంది. ఈరోజు శుభదినం, ప్రార్థించండి. అడగటం అని అనగా ప్రార్థన చేయటం బట్టండి, ప్రభువుని అడగటం బట్టండి. అడిగినది నా ప్రభు ఈరోజు నీకు ఇస్తున్నాడు. ఇచ్చే ముందుకు ఒక చక్కటి మాట ఉంటుంది పైన, అదేంటంటే మనం ఆయన ఆజ్ఞలను గైకొనుచు ఆయన దృష్టికి ఇష్టమైనది చేయుచున్నాము గనుక. ఆయనకి ఇష్టకరమైనది చేయాలి. కష్టతరమైనది, ఆయాసకరమైనది, చేస్తూ ఆయనకు వ్యతిరేకంగా జీవిస్తూ వ్యతిరేక ఆలోచనలు తాత్పర్యం కలిగి ఒకవేళ ఉంటూ ఉంటే నువ్వు ఏమడిగినా దొరకదు. ఆయనకి ఇష్టకరంగా జీవించి ఏమండి, అడగటం మొదలు పెట్టండి. ఈరోజే ఇప్పుడే మీకు దొరుకుతుంది. నీ బిడ్డల విషయం అడిగావా, ఇస్తున్నాడు. గృహం కట్టుకున్నావా, లేదా వివాహం కొరకు ఆలోచిస్తున్నావా, ఉద్యోగం కొరక, చదువుల కొరక, రిజల్ట్ కొరక, ఆశీర్వాదం కొరక, ఆరోగ్యం కొరక, దేని కొరకు అడుగుతున్నావు? ఈరోజు నీకు దొరుకునుగాక. దొరుకుతుంది బిడ్డ. చాలా నిరాశలో ఉన్నట్టు కనబడుతున్నావు, చాలా అడిగి అడిగి వేదనలో ఉన్నట్టు కనబడుతున్నావు కదూ. అందుకే ఈరోజు ప్రభు నీతోనే మాట్లాడుతున్నాడు, నిన్నే దర్శించబోతున్నాడు, నిన్ను బలపరచబోతున్నాడు. నీకు ఇష్టకరమైనది ఈ రోజు నా ప్రభు నువ్వు అడిగింది నీకు ఇస్తున్నాడు, నీకు దొరుకునుగాక. ఈ good promise, ఈ మంచి వాగ్దానం నీ జీవితంలో నెరవేరునుగాక. రేపు ఆదివారమే గొప్ప సాక్ష్యము చెప్పుదువుగాక. ప్రార్థన చేసుకుందామా?
సకల ఆశీర్వాదములకు కారణభూతుడమైనటువంటి ప్రేమగల ప్రియా పరలోకపు తండ్రి, ఈ ఉదయకాల సమయం నువ్వు ఇచ్చినటువంటి మంచి వాగ్దానం కొరకే నీకు స్తోత్రములు. అయా ప్రియ బిడ్డలందరూ కూడా ఎదురు చూస్తూ ఆసక్తితో అయా నీ యొక్క వాగ్దానాన్ని ఎవరైతే స్వీకరిస్తున్నారో యేసు నామములో ఈ దినము ఈ వాగ్దానం వారికి యేసు నామములో నెరవేర్చబడినట్లు సహాయం చేయండి.
ఆమేన్.
అయా నా తండ్రి ఆజ్ఞలు గైకొంటే, అయా నా తండ్రి నీకు ఇష్టకరంగా నడుచుకుంటే తప్పకుండా నాయన నా తండ్రి ప్రభు వారు అడిగినవన్నీ పొందుకునేలను సహాయం చేస్తానని నువ్వు చెప్పించినటువంటి వాగ్దానము బిడ్డలందరూ కూడా నీ యొక్క ఆజ్ఞలు పాటించి అయా నా తండ్రి నీకు ఇష్టకరంగా నడుచుకొని అయా నీ యొక్క చిత్తానుసారంగా జీవించి దీవెన ఆశీర్వాదం పొందుకునే కృప దయచేయండి.
ఆమేన్.
ఈ దినమంతా వారి పనిపాట్లలో తోడుగా ఉండండి, వారి చేతి పనిలో దీవించండి ప్రభు, ఉద్యోగాల్లో తోడే ఉండండి, వ్యాపారం చేస్తుంటే వారి వ్యాపారాలు దీవించు, వారి కష్టార్జితాన్ని ఆశీర్వదించు.
ఆమేన్. ఆమేన్.
ఈ దినమంతా వారి పనిపాట్లలో, ప్రయాణాల్లో, రాకపోకల్లో నీ కాపుదల భద్రత దయచేయమని, ఈ వాగ్దానము వారికి వారి బిడ్డలకి సొంతమవునట్లు సహాయం చేయమని యేసయ్య నామం పేరిట ప్రార్థించి వేడుకుంటున్నాము తండ్రి, ఆమేన్.
ఆమేన్. ఆమేన్. ఆమేన్. ఈ వాగ్దానం మీ జీవితాలకు ఆశీర్వాదకరంగా ఉన్నట్లయితే 10 మందికి షేర్ చేయండి. ఇంకా chinnamanda యూట్యూబ్ ఛానల్ సబ్స్క్రైబ్ చేయలేకపోతే తొందరగా సబ్స్క్రైబ్ చేయండి. ఇంకా మీ ప్రార్థన అవసరతలు ఉంటే ఫోన్ నెంబర్ ఉంటుంది, తప్పకుండా ఫోన్ చేయండి. మీ కొరకు కూడా ప్రత్యేకంగా మేము ప్రార్థన చేస్తాం. God bless you. తండ్రి, కుమార, పరిశుద్ధాత్మ సన్నిధి మీకు తోడే ఉండును గాక. ఆమేన్.